అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyothishalayam RP Astro and Research Centre. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది నా దగ్గరికి వచ్చి అడిగేటువంటి ప్రశ్న ఒకటి ఉంది. అది ఏమిటంటే, గుప్త నిధులు అనగా భూమి నుంచి దొరికేటువంటి గుప్త నిధులకి సంబంధించి ప్రశ్నించడం జరుగుతుంది, అడగడం జరుగుతుంది. స్వామి, మా ఇంటి స్థలంలో ఏదో గజ్జల సౌండ్ లాగా వినిపిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి అక్కడ ఏదో ఉన్నట్లుగా మాకు షాడోస్ కనిపిస్తూ ఉన్నాయి, అక్కడ ఏదైనా నిధి దొరికేటువంటి అవకాశం ఉంటుందా మాకు? అదేవిధంగా కొంతమంది పొలాలలో మా పొలంలో అది ఉండొచ్చు, మా పొలంలో ఇది ఉండొచ్చు అనేటువంటి ప్రశ్న అడుగుతూ ఉంటారు. నేను అందరికీ చెప్పేది ఒకటే, గుప్త నిధులు అనేటువంటివి ఎవరికో నూటికో కోటికో ఒకరికి దొరికేటువంటి అదృష్టం. ప్రత్యేకించి గురుబలము, కేతు బలము, సూర్య బలము గట్టిగా ఉన్నటువంటి వారికి మాత్రమే దొరికేటువంటి అదృష్టం. అది అందరికీ దొరకదు. అంటే ఒక రకమైనటువంటి ఉచిత సొమ్ము తినేటువంటి యోగ్యత అంటాం దాన్ని. అలాంటి అవకాశం కేవలం కొద్దిమంది జాతకులకి మాత్రమే అవకాశం ఉంటుంది తప్ప అందరికీ దొరికేటువంటి అదృష్టం కాదు. దీనికోసంగా ఎవరూ కూడా మీ ధనాన్ని వృధా చేసుకోవద్దు, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. కారణం ఏంటంటే, ఇలాంటి వాటిని అడ్డం పెట్టుకొని కొన్ని వందల మంది దొంగ స్వాములు డబ్బు సంపాదించుకునేటువంటి ధోరణికి వెళ్ళిపోతున్నారు. అంటే ప్రత్యేకించి 2 లక్షలు తీసుకురండి మీకు గుప్త నిధి తీసిస్తాము, 1,00,000 రూపాయలు తీసుకురండి గుప్త నిధి తీసిస్తాము, ఇంకేదో తీసుకురండి గుప్త నిధి తీసిస్తాము అని చెప్పి మాయ మాటలు, బురిడీ మాటలు చెప్పి జనం దగ్గర డబ్బులు తినేసి చివరికి ఫోన్లు ఎత్తకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి సమాధానాలు చెప్పకుండా దాటవేస్తూ ఉండేటువంటి ప్రక్రియలు, పరిస్థితులు నేను చాలామంది జీవితాల్లో చూస్తూ ఉన్నాను. కాబట్టి గుప్త నిధి అనేటువంటి అంశం కోసం మీరు ప్రయత్నం చేసి మీ సమయాన్ని, మీ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోవద్దు. ఇందాక నేను మీకు చెప్పినట్లుగా ఎక్కడో కోటి మందికి ఒక్కరికి అదృష్టం ఉంటుంది. అది కూడా నేను ఇందాక మీకు చెప్పినటువంటి గ్రహ జాతకులకి మాత్రమే గుప్తనిధిని చూసేటువంటి అవకాశం కానీ, గుప్తనిధి తినేటువంటి అవకాశం కానీ ఉంటుంది తప్ప ఎవరికి పడితే వారికి అది దొరకదు. ఇది ఫస్ట్ గుర్తించండి. దీనికోసం మీరు మీ డబ్బు వృధా చేసుకోవద్దు, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఆ సమయాన్ని, ఆ ధనాన్ని మరొక దానికోసం మీరు వెచ్చిస్తే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో 100% సక్సెస్ అవుతారు. అంటే ఒక వ్యాపారం మీదో లేదా మరొక ఆలోచన మీదో ధనాన్ని కానీ పెట్టుబడిగా పెట్టుకోగలిగితే ఖచ్చితంగా మీరు దాని ద్వారా ధనాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది తప్ప ఇలా దొంగ స్వాములని, అదేవిధంగా మోసకారి మాటలు చెప్పేటువంటి వారిని నమ్మారు అంటే మాత్రం మోసపోవడం ఖచ్చితం. కాబట్టి అందుకోసం మీ అందరికీ మరోసారి చెప్తూ ఉన్నాను, ఆ మాయలో పడద్దు.
గుప్త నిధులు అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి మాయలో పడద్దు. కొన్ని వందల మంది దీని మీద పెట్టుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకొని 25 ఏళ్ల వయస్సు నుంచి మొదలుపెట్టి 60 ఏళ్ల వయస్సు వరకు కూడా దీని మీదే దృష్టి పెట్టి జీవితాన్ని, సమయాన్ని, ధనాన్ని వేస్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొన్ని పదుల సంఖ్యలో ఉన్నారు. అంటే నా దగ్గరికి వచ్చినటువంటి వారు చాలామందికి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళ జీవితంలో కొంత మార్పు తీసుకొని వచ్చి వాళ్ళ జాతకానికి ఏ వ్యాపారం కలిసి వస్తుంది, ఏ పని చేసుకుంటే మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి దారిని చూయించి తద్వారా వారిని ఆ మార్గం వైపు తీసుకెళ్ళి కొంత జీవితంలో మార్పు అనేటువంటిది తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే ఈ గుప్త నిధుల కోసం ప్రయత్నం చేస్తూ మీ సమయాన్ని, మీ ధనాన్ని వృధా చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా మనవి ఒకటే, మీరు మీ జీవితంలో ఎదగడం కోసం మీరు దీనికోసం పెట్టేటువంటి సమయాన్ని, దీనికోసం పెట్టేటువంటి ధనాన్ని మరొక దానికోసం ఉపయోగించే ప్రయత్నం చేయండి. 100% గుప్త నిధి దొరుకుతుందో దొరకదో నాకైతే తెలియదు, కానీ ఈ విధంగా మీ సమయాన్ని మీ అభివృద్ధి కోసం ఉపయోగిస్తే మాత్రం 100% మీరు మీ జీవితంలో విజయాన్ని సాధిస్తారు. మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, జీవితంలో గొప్పగా ఎదగాలనే కోరిక ప్రతి వ్యక్తికి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ ఎదగాలి అనేటువంటి కోరికని సక్సెస్ చేసుకోవాలి అంటే మంచి నడవడికతో, మంచి మార్గముతో ధనాన్ని ఎలా సంపాదించాలనేటువంటి అంశం మీద దృష్టి పెట్టాలే తప్ప వాడెవడో చెప్పాడు, వీడెవడో చెప్పాడు, ఆ మామిడి తోటలో నిధి ఉంది, ఈ ఇంట్లో నిధి ఉంది, అక్కడ గుంతలు తీస్తే నిధులు దొరుకుతాయని చెప్పి మీ సమయాన్ని, మీ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోవద్దు. ఇది నా యొక్క మనవి. ఈరోజు వీడియో ఇది. సో దీనికి సంబంధించి ఇంకెవరైనా ఏదైనా ప్రశ్నలు అడగాలి అనుకుంటే సో నా యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు అడగవచ్చు, లేదా నా వాట్సాప్కి మీరు మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ పంపించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. 100% నేను మీకు మంచి రిజల్ట్స్ అయితే ఇస్తాను. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. నేను మీ Rajesh prajapati శానం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.